హలో అండి, అందరికీ నమస్కారం. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బీపీలు ఉన్నా ఏమున్నా ఆవకాయ తినడం మాత్రం మానం కదా. కాకపోతే ఆవకాయ సీజన్ కంటే ముందు పెట్టుకునే ఈ ముక్క పచ్చడి ఇంకా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. దీంట్లో మనం ఆవపిండి ఎక్కువ వేయం కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదే. పెరుగన్నంలోకి, దోశల్లోకి, దేనికి అయినా సరే మనం ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, నేను ఎలా చేశానో చూసేయండి. దీనికోసం లేతగా, కొంచెం మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా ఉన్న మామిడికాయలు అయితే చాలా బాగుంటాయండి. టెంక కట్టని మామిడికాయలతో కూడా పెట్టుకుంటారు ముక్క పచ్చడి. కాకపోతే ఇవి టెంక వచ్చేసినాయి అనమాట. వీటికి ముందుగా శుభ్రంగా కడిగేసుకుని తుడిచిపెట్టుకోవాలి. నేను రెండు కాయలే పెడుతున్నానండి. మా ఇంట్లో పచ్చళ్ళు తినేవాళ్ళు ఎవరూ పెద్దగా లేరనమాట. మేము బీపీ ఉందని తిననివ్వరు నన్ను పచ్చడి. నాకు చాలా ఇష్టం పచ్చళ్ళు తినడం అంటే. మా వారు తిడతారు, బీపీ ఉంది పచ్చళ్ళు తినకూడదని. కాకపోతే బీపీ ఉన్నా కూడా ఇది పచ్చడి అయితే మంచిదేనండి. ఎక్కువగా ఇందులో మసాలాలు ఏమి వేయం కదా, ఆవు పిండి అవిని చాలా తక్కువ వేస్తామన్నమాట. అందుకని హెల్త్ కూడా మంచిదే. తినడం అలవాటు ఉన్న వాళ్ళం ఆవకాయలు పచ్చళ్ళు మానలేం కదండి. అందుకని ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకొని తినేయటమే మరి. దీనికి శుభ్రంగా తుడిచేసుకుని తొక్కు తీసేయాలి. తొక్కు తీసేసుకుంటేనే ముక్క పచ్చడి బాగుంటుందన్నమాట. తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గంట లేదా రెండు గంటల పాటు ఎండకు పెట్టుకోవాలండి. ఆ తడి పొడిగా ఆరాలి కొంచెం ముక్కలు. అలా ఆరితే కనుక పచ్చడి పట్టినా కూడా ఒక రెండు నెలల వరకు కూడా మనకి బయట వదిలేసిన పాడవదు పచ్చడి. తడి ఉన్నది ఏంటంటే కొంచెం బూజు వచ్చినట్టుగా అవుతుంది. అలాంటివి ఏమీ రాకుండా ఉండాలి అంటే కనుక కొంచెం ఎండలో పెట్టుకోవాలి. నేను రెండు కాయలు కట్ చేస్తే సన్నటి ముక్కలు ఇన్ని అయ్యాయన్నమాట. వాటిని కాసేపు ఎండలో పెట్టేశాను నేను. వీటికి కావాల్సిన పదార్థాలు, నేను తీసుకున్న గ్లాస్తో నాలుగు గ్లాసులు ముక్కలు అయ్యాయండి. అందుకని ఒక గ్లాసు కారము, ఒక హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ సాల్ట్ తీసుకున్నాను. ఆవాలు మెంతులు సమభాగంలో వేసి వేయించుకోవాలండి. ఒక కప్పు కప్పు వేయించుకుంటే నేను చెప్తాను తర్వాత మనం ఎంత వేసుకోవాలనేది. నేను ఎక్కువగా మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుందని ఎక్కువ వేసి వేయించి పెట్టుకున్నాను అనమాట. దీనికోసం పల్లి ఆయిల్ తీసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. పల్లి ఆయిల్ వేడి చేసేసుకుని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుందండి దీనికి, అందాజుగా వేసాను నేను. వెల్లుల్లిపాయలు వేసేసుకుని ఆ పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ముక్కల్లో మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కారము, ఉప్పు, నూనె అన్నీ వేసి కలిపేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీ అనమాట. కొంచెం కొలతలు అటు ఇటు అయినా కూడా ఏ ప్రాబ్లము ఉండదు ఈ పచ్చడికి, బాగానే ఉంటుంది. టే కొద్దిగా ఉప్పు కారం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, మరి రెండవ రోజు కూడా కలుపుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. నేను కొలత చూపించలేదు కదా, అందుకని ముక్కలు మళ్ళీ ఒకసారి వేసి చూపిస్తున్నాను మీకు. నాలుగు నాలుగు నాలుగున్నర వరకు అయినాయండి గ్లాసులు. దీంట్లోకి ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకుని చేత్తో బాగా ముక్కలకి పట్టేటట్టుగా కారం బాగా కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత రెండు స్పూన్లు మెంతులు ఆవాల పొడి వేశాను నేను, సరిపోతుందండి, ఇంకా అంతకన్నా ఎక్కువ వేయకూడదు. రెండు ఫుల్ స్పూన్స్ వేసేసాను ఆవాలు మెంతుల పొడి, సరిపోయింది. ఇది చాలా కరెక్ట్గా సరిపోయిందనమాట. క్వాంటిటీ ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి, ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టాలన్నమాట. ఆ కలిపిన తర్వాత మనం వెల్లుల్లిపాయ వేసి కాచిన నూనెని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఆవకాయ రెడీ అయిపోతుంది మనకి ముక్క పచ్చడి. ఇది ఎక్కువగా ఊరాల్సిన పని కూడా లేదు, మనం నెక్స్ట్ రోజు నుంచే తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ పచ్చడి. మన కలుపుతుండగానే కొంచెం నీరు వచ్చిందనమాట. పుల్లదనం ఎక్కువ ఉంటే నీరు ఎక్కువ వస్తుంది, పుల్లదనం తక్కువ ఉంటే నీరు తక్కువ వస్తుంది ఆ పచ్చడిలోని. మరీ పుల్లటి కాయలు తీసుకున్నట్టయితే కొంచెం ప పల్చగా ఉంటుంది పచ్చడి. ఇది కరెక్ట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, ఒక రెండు నిమిషాలు అలా వదిలేసాను నేను దాంట్లోనే. వదిలేసి నేను గాజు గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఈరోజు ఇలా మూత పెట్టి వదిలేసుకుని మర్నాడు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ కలిపిన దాంట్లో కొంచెం అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అందరికీ అనుభవమే కదా, ఇలా తిన్నది టేస్ట్ బాగుంటుంది. కానీ అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా. ఈ సీజన్లో మనకి మామిడికాయలు బాగా దొరుకుతాయి కదా, ఈ ముక్క పచ్చడి అయితే మనకి తిన్నట్టుగా కూడా ఉంటుంది. ఆవకాయలు అందరూ తినలేకపోతున్నారు కదండి. సేమ్ రుచితోనూ ఇంకా అద్భుతమైన రుచితోనూ ఉండే ఈ ముక్క పచ్చడి అయితే మిస్ అవ్వకండి, ఈ సీజన్లో చాలా బాగుంటుంది. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.